Hi everyone, welcome to our channel DhruvMedha channel. నేను మీకు ఈరోజు నేను తీసుకొచ్చిన 1 గ్రామ్ జ్యువెలరీ చూపిస్తానండి. అంత ఎక్కువ తీసుకురాలేదండి, కొంచెమే తీసుకొచ్చాను. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ చాలా కలెక్షన్ ఉంది 1 గ్రామ్ది. ఏదో కొంచెం అమౌంట్ వరకు తీసుకొచ్చానండి కొన్ని కలెక్షన్స్, అవి మీకు చూపిస్తాను. కానీ తీసుకొచ్చిన వరకు మాత్రం చాలా యూనిక్ గా ఉన్నాయండి డిజైన్స్. ఫస్ట్ విక్టోరియన్ హారంలో ఒకటి తీసుకొచ్చానండి, ఒక కస్టమర్ అడిగింది. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కాస్ట్ మీకు పెడతాను. మీకు నచ్చినట్టయితే నేను కొరియర్ చేస్తాను మీకు. విక్టోరియన్ హారం చాలా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం మీకు నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. శారీస్ మీదకి మ్యాచింగ్ చాలా బాగుంటుందండి. ఇది ఒకటే పీస్ తీసుకొచ్చానండి. ఆల్రెడీ నా దగ్గర ఒక 2 పీసెస్ ఉన్నాయి. ఇది చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. దశావతారం 1 గ్రామ్ ఐటమ్ చైన్ చూపిస్తానండి. హారము, లాంగ్ హారము చాలా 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 బాగుందండి. చూడండి, ఇందులో దశావతారాలు వస్తాయండి. కింద లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు ఉన్నారండి. చుట్టూ రైస్ పల్స్ ముత్యాలతో ఉందండి. లాకెట్ చూడు ఎంత బాగుంది చూడండి, ఫినిషింగ్ కూడా. ఇది ప్రీమియం క్వాలిటీ అండి. దశావతారం హారము, దశావతారం అండి. ఇది చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మనం ఇది ఒక్క చైన్ వేసుకున్న ఫంక్షన్ కి చాలా అండి, ఇంకా గ్రాండ్ గా ఉంటుంది. ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. మధ్యలో కృష్ణ భగవాన్ ఉన్నాడండి. అటు ఇటు మన పికాక్స్ వచ్చాయి. మన లాకెట్ లో ఇక్కడ వచ్చిన డిజైన్ ఇందులో వచ్చిందండి. ఇయర్ టాప్స్ కూడా చాలా గ్రాండ్ గా ఉందండి. ఇది దశావతారం అండి. ఇంకొక కలెక్షన్ చూపిస్తాను మీకు. ఇది సింపుల్ గా డీసెంట్ గా ఉంటుందండి. ఇవి నా దగ్గర ఉన్న 1 గ్రామ్ ఐటమ్ కలెక్షన్స్ అండి. కొన్నే తీసుకొచ్చాను, ఆల్రెడీ నా దగ్గర కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. దీనికి ఇయర్ టాప్స్ ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇయర్ రింగ్స్ మాత్రం సేమ్ లాకెట్ లో వచ్చిన డిజైన్ వచ్చిందండి. చిన్న లాకెట్ లాగా the locket లో వచ్చిందండి. హారంలో సేమ్ అలానే వచ్చింది. చాలా చాలా బాగా వచ్చాయండి ఇయర్ రింగ్స్ మాత్రం అన్నిటికీ. ఇది ఒక కలెక్షన్ తీసుకొచ్చానండి. ఇప్పుడు బోనాలు సీజన్ ఉంది కదండి, బోనాల్లో చాలా గ్రాండ్ గా రెడీ అవుతారండి లేడీస్. నా దగ్గర ఇంకొక కలెక్షన్ ఉందండి, 1 గ్రామ్ కలెక్షన్, ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ. దీనికి ఇయర్ రింగ్స్ ఎలా వచ్చాయో చూపిస్తాను.
మాత్రం అన్నిటికీ చాలా గ్రాండ్ గా ఉన్నాయండి. సేమ్ ఇది కూడా లాకెట్ లో వచ్చినట్టు అమ్మవారు వచ్చిందండి. కింద రైస్ పల్స్ ముత్యాలతో వచ్చేసాయండి. పైన లోటస్ లాగా ఫ్లవర్ వచ్చిందండి. చాలా చాలా బాగుందండి. అసలు గోల్డ్ కూడా అవసరం లేదండి, అంత బాగా ఉంటున్నాయి డిజైన్స్ అన్ని. ఇంకొకటి, ఇవి మాత్రం చాలా ట్రెండింగ్ లో రీజనబుల్ ప్రైస్ లో ఉన్న అండి. చాలా చాలా తక్కువ కాస్ట్ లో ఉందండి. మీకు మొత్తం ఇక్కడ అమ్మవారు వస్తుందండి. అమ్మవారు లాకెట్స్ వస్తాయి చిన్న చిన్నగా, హారం ఇలా వస్తుందండి. ఇది ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అండి. ఇది మాత్రం ఇది నేను ఒక 4 టైమ్స్ తెప్పించానండి. ఇది 5th time నేను తీసుకురావడం. ఈ డిజైన్ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందండి. సేమ్ మనకు లాకెట్ లో ఉన్నట్టే ఇయర్ టాప్స్ కూడా వచ్చాయండి. చాలా గ్రాండ్ గా వచ్చాయి. నేను ఇందులో కలర్స్ తీసుకొచ్చానండి, మీకు చూపిస్తాను. గ్రీన్, పింక్ షేడ్ లో తీసుకొచ్చానండి. నాకు రెడ్ అంత మంచిగా అనిపించలేదు, అందుకే ఈ 2 కలర్స్ తీసుకొచ్చానండి. నేను ఈ కలెక్షన్ తేవడం ఇది 5th time అనుకుంటా అండి. ప్రతిసారి బాగా సేల్ అయినాయి. ఇవి మాత్రం నా దగ్గర ఉన్న లాంగ్ హారాలండి. ఇంకొకటి సెట్ తీసుకొచ్చానండి. సెట్ వైజ్ గా ఇది లాంగ్ హారం, షార్ట్ హారం, పాపడ బిల్ల, ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ వైజ్ గా తీసుకొచ్చానండి. ఇది సెట్ మొత్తం. తర్వాత షార్ట్ హారాలు చూద్దాం. ఇవి నేను నిన్న తీసుకొచ్చిన లాంగ్ హారాల కలెక్షన్స్ అండి. నా దగ్గర ఇంకా ఒక 2-3 కలెక్షన్స్ ఉన్నాయి ఇలా 1 గ్రామ్ ప్రీమియంలో. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.